కాళ్ళు మంచి బ్లడ్ క్లాట్స్ కట్టినయి, కాలు చెప్పలేము తీసేసేయాలి అని చెప్పారు.
రెండా ఒకటా?
ఇదేం ఫుల్, ఇదేమో చివరి రెండేళ్ళు.
చివరి రెండేళ్ళు. ఇప్పుడు ఈ గల్లులు కాళ్ళు నల్లగా ఉన్నాయి కదండి, ఈ ఇలా లేదు నా దగ్గరకు వచ్చినప్పుడు రక్తం ఎన్ఆర్ఐ హాస్పిటల్లో ఉంది, వేసుకుని వెళ్ళిపోయి వెంటిలేటర్ మీద పెట్టేస్తారు.
రక్తం గడ్డ కట్టింది, అయ్యి కాళ్ళు తీసేయాలన్నారని.
డాక్టర్లు రెండు కాళ్ళు తీసేయాలన్నారా?
కాళ్ళు సన్న బాగా సన్నబడిపోయినాయి.
ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడికి స్పర్శ లేదు, తెలియట్లేదు. ఎక్కడెక్కడ హాస్పిటల్ తిప్పారు, ఎన్ఆర్ఐ తీసుకొచ్చారు. నాకు ఒక ఫోన్ వచ్చింది, నేను ఒక్క నిమిషం చెప్పాను, ప్రార్థన కూడా చేయను, తగ్గించేస్తాను మొత్తం. ఏమేమి రోగాలు చెప్పావు ఆ రోజు? నేను బాగైపోతావు అన్నాక నువ్వు కొమ్మ నుంచి బయటకు వచ్చేసావు.
బయటకు వచ్చాను.
రోగాలు ఏంటి అసలు?
అంటే కిడ్నీలో ప్రోటీన్స్ పోతున్నాయి,
అది అది అమ్మ కంగారు పడుతున్నాం.
ప్రోటీన్స్ పోతున్నాయి, పిల్ల సీరియస్గా ఉంది, చెప్పలేము, నరాల్లో నుంచి క్లాట్స్ తీసేసేస్తాము అని చెప్పారు. కాలు తీసేసేస్తాము. మా హస్బెండ్ బాగా భయపడ్డాడు. ఆహా కాదు మా వైఫ్ నాకు చేయొద్దని. ఇక ఇవేనండి చెప్పింది. కానీ హార్ట్ బీట్ ఎక్కువగా హైలో ఉంటే షుగర్ వచ్చేసింది, బీపీ రేజ్ అవుతుంది అని చెప్పారు.
వాళ్ళ నాన్నగారండి పాపం ఏమన్నారు డాక్టర్ గారు మీ కూతురు గురించి?
కాలు తీసేయాలన్నారు.
కాలు ఒకటా రెండా?
ఒక కాలు తీసేయాలి, ఒక కాలు ఏళ్ళు తీసేయాలని.
విన్నారా? ఒక కాలు తీసేయాలి, ఒక కాలు ఏళ్ళు తీసేయాలి. అక్కడ యేసు ఆశ్రయపురంలో స్పర్శ ఎంతసేపట్లో వచ్చింది?
సరిసే ఐదు నిమిషాలు.
చప్పట్లు కొట్టండి. స్పర్శ లేదు. దేవుడు ఆ పిల్లతో అలా కూర్చుని ఇలా మాట్లాడుతూనే ఉన్నాను, రెండు కలిగి నాకు స్పర్శ వచ్చిందండి, మంచిగా ఉందండి అని చెప్పేసింది. అంతేనమ్మా? యేసయ్యకి మహిమ కలుగును గాక.